అయితే కొంతమందికి వాళ్ళ యొక్క దేహంలో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల, లైంగిక అవయవాల్లో ఉన్నటువంటి కొన్ని లోపాల వల్ల వాళ్ళ వివాహ వ్యవస్థలో పార్టిసిపేట్ చేయలేరు, పాల్గొనలేరు. కాబట్టి వాళ్ళు సింగిల్ గా ఉండడానికి ఉండి తీరాల్సిందే. సో ఎందుకనే అన్నాం, if one has a problem for healthy and normal married life, he should avoid marriage or she should avoid marriage. అంటే నార్మల్ గా జరిగేటువంటి వైవాహిక జీవితానికి వాళ్ళ యొక్క దేహంలో ఏదైనా అభ్యంతరంగా ఉండేటువంటిది ఏదైనా ఉంటే వాళ్ళు వివాహంలో పాల్గొనడానికి వీలు లేదు. అలా కొంతమందికి కొన్ని దేహపరమైనటువంటి భౌతికమైనటువంటి కొన్ని లోపాల వల్ల, హార్మోనల్ అయి ఉండొచ్చు, కొంతమందికి లైంగిక అవయవాలలో ఉన్నటువంటి లోపాలు అయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు వైవాహిక జీవితంలో వాళ్ళు పాల్గొనలేరు. కాబట్టి వాళ్ళు వివాహం చేసుకోవడానికి వీల్లేదు. అందుకనే అంటారు కదా, మనం వివాహం చేసుకునేటప్పుడు వాళ్ళతో ప్రమాణం కూడా చేయిస్తారు, నా దేహంలో వైవాహిక జీవితానికి అభ్యంతర కారణమైంది ఏది కూడా లేదని ప్రమాణం చేస్తున్నాను అని పురుషునితో స్త్రీతో కూడా ప్రమాణం చేయిస్తారు. అసలు అక్కడ చేయించాల్సిన అవసరం లేదు, దానికంటే ముందే వారిద్దరు కూడా దాన్ని నిర్ణయం చేసుకోవాలి. సో ఒక వ్యక్తికి అలాంటి లోపాలు ఏమన్నా ఉన్నప్పుడు వాళ్ళు వివాహం చేసుకోకూడదు, దానివల్ల అవతల వ్యక్తి కూడా నష్టపోతారు. కాబట్టి అలాంటి వ్యక్తులు వివాహం చేసుకోవడానికి వీల్లేదు.